హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు 5 రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే 5 కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోయి మీరు అప్పు తీసుకునే స్థాయి నుంచి ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. అంత శక్తివంతంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారానికి 5 రూపాయల బిళ్ళ సరి సమానమైనటువంటి పరిహారం అని చెప్పేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. అంటే వెనకటి రోజుల్లో వచ్చేటప్పటికి మనకి ఋషుల కాలం నుంచి మన తాతమ్మలు మొత్తం ఇట్లా వెనకటి రోజుల్లో మనం చూసినట్లయితే ఋషులు మునులు వీళ్ళందరూ కూడా ఎలాంటి పరిహారాలు చేసుకునేవారు అంటే అప్పటి నుంచే ఉన్నాయన్నమాట. ఈ పరిహారాలు కొత్తగా మనం కనిపెట్టినవి కాదు. అలా కొన్ని సమస్యల నుంచి వీళ్ళు బయటపడేవారన్నమాట. ఇట్లా మనలో కొంతమందిని చూసినట్లయితే ఏంటంటే ఎప్పుడూ కూడా అంటే అప్పులు ఉండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే వారి సంపాదన కన్నా కూడా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండి ఆ ఖర్చులు అవసరాల కోసం అని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గర అప్పు చేయటం, అప్పు తీసుకునేసరికి మరి అప్పు అంతటితో ఆగదు కదా, మరి దానికి వడ్డీలు కట్టుకోవటం ఇలా ఇట్లా చేసి సంపాదన అంతా కూడా వడ్డీలు కట్టడానికే సరిపోతుందన్నమాట. ఎందుకంటే వడ్డీలతోటి గుర్రాలు కూడా పరిగెత్తలేవంటారు. అంత స్పీడ్గా వడ్డీ అనేది నెల వచ్చేసరికి ముందు వారికి అసలు సంగతి అంతే ఉంటుంది, మళ్ళీ వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇక వీరు చేసే సంపాదన మొత్తం వారికి వడ్డీలు కట్టడంతో సరిపోతుందన్నమాట. ఇంకా జీవితంలో ఎదగాలి, రూపాయి సంపాదించుకోవాలి, రూపాయి వెనకేసుకోవాలి అని అంటే ఇంకా అసలు అది జరగని పని. ఇక వాళ్ళ లైఫ్ అట్లా ఆగిపోద్ది. అలాంటి పరిస్థితి నుంచి బయటపడడానికి ఏం చెయ్యాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంకేం చేస్తారు, ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవటం, ఏదైనా భూములు కానీ పొలాలు కానీ ఉంటే అమ్ముకోవటం, చివరికి ఆ అప్పులు కట్టలేక ఉన్నవన్నీ అమ్ముకొని ఇంకా దారుణంగా వారి పరిస్థితిని మార్చుకుంటూ ఉంటారనమాట. అలా కాకుండా మనం ఏమీ అమ్ముకోకుండా మనకి అప్పులు తీర్చుకునేటటువంటి ఏదన్నా దారి కనిపించాలి. మేము సంపాదించింది సంపాదన పరంగా మాకు బాగా కలిసి రావాలి. మేము కూడా మా కష్టానికి తోడుగా ఏంటంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి.
ఎందుకంటే సంపాదించటం ఒక్కటే మన వంతు, కానీ కలుసుబాటు అనేది ఆ లక్ష్మీదేవి అమ్మవారు మనకి అనుగ్రహం ఇవ్వాలి, కలుసుబాటు అనేది ఇవ్వాలి. అలా కలిసి వస్తే మనకి ఏంటంటే చేసే సంపాదనకి రూపాయికి రూపాయి వెనకేసుకోవడం, మనం కూడా పెద్ద పెద్ద గొప్ప కోటీశ్వరులు, మనం కూడా సెటిల్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి. కలుసుబాటు లేనప్పుడు ఎంత కష్టం చేసినా కూడా చాకిరి అలసిపోవటం తప్ప ప్రయోజనం అనేది ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసం, ఆ మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవడం కోసం, అప్పు ఉన్న వాళ్ళకి ఏదైనా దారి త్వరగా అప్పు తీర్చుకోవడం కోసం, సంపాదన రెట్టింపు అవ్వడం కోసం ఈ 5 రూపాయల బిళ్ళ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 5 అనే సంఖ్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య అన్నమాట. 5 రూపాయల బిళ్ళతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మనకి అద్భుతంగా సిద్ధిస్తుంది. మంగళవారం రోజున అది కూడా ప్రత్యేకంగా చేయటం వలన మనకి ఏదన్నా దోషాల నుంచి మూసుకుపోయినటువంటి దారులు తెరుచుకోవడానికి, దారి కనిపించడానికి ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని చెప్పేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చక్కగా మీరు రేపు కొని ఉదయం కానీ కాకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన ఏంటంటే అప్పు ఉన్న వాళ్ళకి అప్పు తీరిపోతుంది. సంపాదన పరంగా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళకి అప్పులు మాకేమీ లేవు, మేము సంపాదన బాగా సంపాదించుకుంటే చాలు, బాగా కలిసి రావట్లేదు, కలుసుబాటు కావాలి అనుకున్న వాళ్ళు ఎలాగైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనివలన ఏంటంటే మీ సంపాదన కూడా బాగా పెరగటం, కలిసి రావటం. 5 రూపాయల పిల్ల పరిహారం ఏంటంటే అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. ఇట్లా మనకి ఆర్థిక పరంగా లేకపోతే ఇంటి పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చక్కగా 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇది కొన్ని నియమాలతో చేయటం వలన మనకి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చూస్తే చక్కగా అదేంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. రేపు మంగళవారం కాబట్టి ఏంటంటే రేపు ఎరుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. మామూలుగా అయితే మనం నలుపు రంగు బట్టలు ధరించకూడదని చెప్పుకుంటూ ఉంటాం పరిహారం చేసేటప్పుడు. ఈ మంగళవారం ఏంటంటే ఎరుపు కానీ నలుపు కానీ ఈ రెండూ కాకుండా ఇక మిగిలినవి ఏవైనా వాడుకోవచ్చు. పసుపు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ఇలాంటివి వేసుకోవచ్చు. ఇది మగవారైనా వేసుకోవచ్చు.
ఆడవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ఆడవారు చేయకూడని ఆ 5 రోజులు మాత్రం చేయకూడదు. అది ఒక్కటి మాత్రం కొంచెం ఆ నియమాలు అనేవి గుర్తించుకోండి. ఈ రోజున ఏంటంటే కాస్త మాంసాహారం తినకూడదు. మనకేంటంటే టమోటాలు ఉంటాయి కదా, టమోటాలు మనకి ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎరుపు రంగులో ఉండేటటువంటి టమోటాలు కానీ, ఎరుపు రంగులో ఉండేటటువంటి కందిపప్పు అంటే మామూలుగా కందిపప్పు ఉంటాయి, అవి కాకుండా పసుపు రంగులోనివి కాకుండా కొన్ని ఎర్ర కందిపప్పు ఉంటాయన్నమాట, మనకి అమ్ముతూ ఉంటారు. అలాంటి ఎర్ర కందిపప్పు వండటం కానీ, ఎరుపు రంగు టమాటాలు వండటం కానీ, ఇట్లా ఎరుపు రంగు బీట్రూట్లు కానీ ఇటువంటివి కొంచెం మీరు మంగళవారం పూట ఎరుపు రంగుకు సంబంధించినటువంటి కూరగాయలు లేకుండా ఉంటే మీకు మంచిదన్నమాట. అలాగే మీరేంటంటే ఎవరికన్నా అప్పులు ఇవ్వటం కానీ, మంగళవారం రోజున ఎవరి దగ్గరైనా తీసుకోవటం కానీ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మనకి సమస్యలు అనేవి, సమస్యల సంఖ్య అనేది ఇంకా ఎక్కువ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న అవసరాలకే, అంటే పెద్దగా ఖర్చుల అవసరం తప్పదు అని అనుకుంటే కొంతమంది అప్పు చేసి వాళ్ళు కొంతమంది ఏంటంటే చీటికి మాటికి అప్పు చేస్తూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే అవి మీరు చేసేటప్పుడు ఏముందులే అంటే తీర్చుకుందాంలే అన్నట్లుగా చేస్తారు. కాకపోతే అనుకోకుండా మీకు ఖర్చులు ఎక్కువ అవ్వడం, కొంచెం వడ్డీలు ఎక్కువైపోయి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరీ తప్పదు అనుకుంటే అప్పు చేయాలి. కానీ ఎప్పుడైనా సరే మనం అప్పు చేసి మనం మన పరిస్థితులను బయటపడాలి అని చెప్పి ఇలాంటివి చేయకూడదనమాట. అంటే ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే మనకి అప్పులు పెరగకుండా ఉండేటటువంటి అవసరం, అసలు అప్పే చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎలా పడితే అలా ఉన్నాయి అని చెప్పేసి వాడుకుంటే రేపటి రోజున, ఎందుకంటే ఈరోజు ఓపిక ఉంటుంది, ఈరోజు మనం సంపాదించుకుంటాము, కానీ రేపటి రోజు చేయలేని స్థితి వచ్చినప్పుడు ఎవరూ మనకు సహాయం చేయరు. కాబట్టి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి డబ్బును కూడా ఏంటంటే నీటికిలాగా ప్రతిదానికి వాడకుండా అవి కొనుక్కోవాలి, ఇలా కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి అని చెప్పేసి కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళు కావచ్చు, కొంతమంది మగవాళ్ళు కావచ్చు, కొంచెం ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు. మితిమీరిన ఖర్చులు అవసరం అంటే అంత అవసరం లేకపోయినా కూడా చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే చివరికి మీరు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందు అలాంటి పనులు మానుకోండి.
సరే, ఇక తప్పదు అనుకున్నప్పుడు చేసేసాం, అయిపోయింది. అవసరం కోసం చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇప్పుడు దాని నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే ఇక మీరు చక్కగా 5 రూపాయల బిల్ల ఉంటుంది కదా, 5 రూపాయల కాగితం తీసుకోకూడదన్నమాట. ఇంకా 5 రూపాయల బిల్ల తీసుకొని దాన్ని మీరు ఏం చేస్తారంటే కాస్త శుచిగా నీటితో కడిగేయండి. మామూలు నీటితో అలాగే కాస్త పసుపు నీటితో అట్లా కడిగేసేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఏంటంటే పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండండి. ఇల్లు కూడా ఉప్పు నీటితో ఇంటిని తుడుచుకోవడం, కాస్త ఇంట్లో అప్పుడప్పుడు పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండటం, కాస్త వేపాకులు కూడా కొంచెం ఇంటికి కాస్త గుమ్మానికి అటుపక్క ఇటుపక్క తగిలించుకుంటూ మంగళవారం రోజు ప్రత్యేకంగా కొంచెం ఇలాంటి నియమాలు పాటించుకుంటూ ఉంటే మనకి సమస్యల సంఖ్య, అప్పుల బాధలు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి. మన సంపాదన కూడా బాగా పెరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాస్త ఇలాంటి చిన్న చిన్న నియమాలతోటి మీరు 5 రూపాయల బిల్ల తీసుకొని మీరు ఏం చేస్తారంటే పసుపు ఉంటుంది కదా, పసుపు కూడా ఏంటంటే మనం వంటల్లో వాడేటటువంటి పసుపు కాకుండా మనం ఫ్రెష్గా మనకి పూజల్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, పూజ గదిలో అక్కడ పూజలో పెట్టుకున్నటువంటి పసుపు తీసుకోండి. లేకపోతే మీకు ఏదన్నా పసుపు కొమ్ముల చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు ఉంటే పసుపు కొమ్ములతోనే పచ్చి పసుపు కొమ్ము చక్కగా దంచేసి ఆ పసుపు పేస్ట్ తీసుకుంటే మనకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అలాగే మీరేంటంటే చక్కగా పసుపు పూజకు వాడేటటువంటి పసుపు కానివ్వండి, లేకపోతే పసుపు కొమ్ములు చక్కగా ఫ్రెష్గా తీసుకొని అవి దంచుకొని ఆ పేస్ట్నైనా లేకపోతే పట్టించుకుంటూ ఉంటారు.
మరపట్టించుకుంటూ
మనకి పరిహారాలు ఏంటంటే మరపట్టించుకున్న పసుపు కొమ్ములు మనకి డ్రైగా కూడా అమ్ముతూ ఉంటారు. అవేంటంటే మీరు దంచుకొని ఉంటారు.
మరలాగా ఆడిస్తూ ఉంటారు.
పసుపు పొడిలో అంటే అలాగైనా సరే మీరు కొంచెం లైట్గా దంచేసుకొని అలా పొడిలాగా చేసుకొని కొంచెం లైట్గా మరపట్టించుకుంటే మనకి చక్కగా పసుపు పొడి వస్తుంది.
మిల్లి.
ప్యూర్ పసుపు అన్నమాట. బయట ఏంటంటే కాస్త కల్తీ జరుగుతుంది కాబట్టి ఇట్లాంటివైతే మనకి ఇంకా బాగుంటుందన్నమాట. పరిహారానికి కూడా మనం మన పరిహారానికి త్వరగా సిద్ధిస్తుందన్నమాట. ఎందుకంటే మనం మన చేత్తో స్వయంగా చేయించుకున్నటువంటి పసుపు కాబట్టి ఒక అర కేజీ, ఒక పావు కేజీ పసుపు కొమ్ములు కానీ లేకపోతే ఒక అర కేజీ పసుపు కొమ్ములైనా సరే అట్లా తెచ్చుకొని మీరు ఆ పసుపుతోనైనా ఈ పరిహారం చేసేటప్పుడు మీరు వంటల్లో వేసుకున్నా కూడా మీకు చాలా మంచిది. పసుపు అట్లా అలాగైనా సరే తెచ్చుకొని పసుపులో ఏంటంటే కొంచెం నీళ్ళు కలిపేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక పసుపు గురించి అయితే చెప్పేదేం లేదండి. పసుపు అంటే శుభ్రమైనది.
మంగళకరమైనది. పసుపు ఏంటంటే మనకి జీవితంలో శుభాలను తీసుకురావడానికి, మనకంతా మంచి జరిగేలా చేయటానికి, మన జీవితం పచ్చగా ఉండేలా చేయటానికి పసుపు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి రూపంగా చెప్పుకోవచ్చు పసుపుని. కాబట్టి చక్కగా అలాంటి పసుపుతో ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక్కడ 5 రూపాయలు వచ్చేటప్పటికి 4 తీసుకోవాలి. 5 రూపాయలు బిళ్ళలు అంటే 4 5 20 రూపాయలు అన్నమాట. ఇలా 5 తీసుకొని లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య అన్నమాట. అలా అవి తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఆ పసుపు పేస్ట్లో ముంచేయాలి. ఆ పసుపు పేస్ట్లో ముంచేసి తర్వాత తీసేసి ఏదన్నా ఒక తమలపాకు మీద కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. ఆ దేవుడి ముందర పెట్టేసేయండి. మామూలుగా దేవుడికి దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన చేసుకున్నప్పుడు ఈ 5 రూపాయల బిళ్ళల్ని పసుపు పేస్ట్లో ముంచేసి ఒక తమలపాకు మీద కానీ ఎక్కడైనా 5 రూపాయలు 4 బిళ్ళల్ని చక్కగా ఆ పసుపు పేస్ట్లో ఇంకా ముంచేసి క్లీన్ చేయొద్దు. మీరు అలా ఉంచేసి తమలపాకు మీద పెట్టేసి ఇక రాత్రి మొత్తం అలా వదిలేసేయండి. ఆ దేవుడి ముందర వదిలేసేయండి. ఇలా చేయటం వలన మీకేంటంటే ఆ పసుపు అనేది చక్కగా 5 రూపాయల బిళ్ళలకి రాత్రంతా దైవశక్తి ముందర మనం ఉంచడం వలన ఆ దీపం యొక్క శక్తి, దైవం యొక్క శక్తి, ఈ పసుపు పేస్టు అంటే పసుపు యొక్క శక్తి అన్నీ కూడా 5 రూపాయల బిళ్ళలకి ఏంటంటే మొత్తం కూడా ఆకర్షించి మనకి 5 రూపాయల బిళ్ళ శక్తివంతమైనటువంటి బిళ్ళగా మారుతుందనమాట. ఇక అలా ఉంచేయండి. అలా ఉంచేసిన తర్వాత మీరు మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఇక 5 రూపాయల బిళ్ళని పూజ గదిలో నుంచి తీసేయండి. ఇలా 5 రూపాయల బిళ్ళ పెట్టేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోండి. మాకు అప్పులు తీరాలి, బాగా సంపాదించుకోవాలి, అప్పు లేని వాళ్ళైతే మేము బాగా సంపాదించాలి, మాకు బాగా కలుసుబాటు రావాలి, మేము కూడా కోటీశ్వరులం అవ్వాలి, మా అప్పులన్నీ తీరిపోవాలి, మేము ఒకరికి అప్పు ఇచ్చేటటువంటి స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి మీరు ఎట్లా మనసులో సంకల్పం చెప్పేసుకొని మీరు ఇలా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక మరుసటి రోజు మీరు ఏం చేస్తారంటే ఆ పసుపు అంటే మనకి డ్రైగా అయి ఉంటుంది కదా, పసుపు పేస్ట్లో 5 రూపాయల బిళ్ళ వేసాం కాబట్టి ఇక వాటిని కడగొద్దు. కడిగితే ఏంటంటే దానికి ఉన్నటువంటి పవర్ అంతా దిగిపోద్ది. ఎందుకంటే అద్భుతమైనటువంటి శక్తులతో కూడుకొని ఉంది కాబట్టి మన దోషం పోవాలి అని చెప్పేసి, అంటే మన అప్పులు తీరాలి, మనకు బాగా కలుసుబాటు రావాలి, దోషాలు పోవాలి అని చెప్పేసుకొని మనం ఈ పరిహారం చేసుకున్నాం కాబట్టి 5 రూపాయల బిళ్ళల్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా గుడికి తీసుకువెళ్ళి ఈ 20 రూపాయలని తీసుకువెళ్ళి ఏదైనా హుండీలో దానంగా వేసేయండి.
గుళ్ళో దానంగా వేయండి, లేదంటే హుండీలో వేయండి. అంతేగాని ఎవరికన్నా దానంగా ఇవ్వమాకండి. మనుషులకి ఎవరికి ఇవ్వద్దు, మీరు దేవుడి ముందర దానంగా ఇవ్వండి. అంటే మరుసటి రోజు బుధవారం రోజు మీరు ఏదో ఒక గుడికి వెళ్ళేసి ఆ గుడిలో హుండీలు ఉంటాయి కదా, అందులో 20 రూపాయల బిళ్ళల్ని, 20 రూపాయలు అంటే 5 రూపాయల బిళ్ళల్ని వేసేటప్పుడు కూడా మీ కోరిక అంటే మాకు అప్పు తీరాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి అని చెప్పేసుకొని ఈ 5 రూపాయల బిళ్ళలను కడగకుండా వాటిని తుడిచేసి ఇక తీసుకువెళ్ళి ఆ పసుపుతో ఉన్న 5 రూపాయల బిళ్ళల్ని అందులో హుండీలో వేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే చక్కగా మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఇంకా మీరు ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అంటే మీకు ధనపరంగా అంతా బాగా కలిసి వస్తుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మీరు కూడా ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన మీద దయ చూపించి కలుసుబాటును కనుక మనకు ప్రసాదిస్తే ఇంకేముందండి. సంపాదించుకోవడం అంటే అది పెద్ద విషయమేం కాదు. అమ్మ ఆశీర్వాదం మనకు దొరికినప్పుడు చక్కగా ఈ దోషం పోవడానికి పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి చక్కగా మంగళవారం రోజున రేపు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే రాత్రికైనా చేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.